గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మీతో నేను నా day in my life share చేస్తాను. మార్నింగే లేచిన వెంటనే నేను ఈ డీటాక్స్ డ్రింక్ తాగుతాను. ఆ తర్వాత గార్డెన్లోకి వెళ్ళి ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటాను. ఇలా చేస్తే నాకు మార్నింగే మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇది మా గార్డెన్లో పండిన తోటకూర. ఈ రోజు లంచ్కి దీంతో పప్పు చేద్దాం అనుకుంటున్నా. ఈ రోజు వర్కింగ్ డే. వర్క్ ఫినిష్ చేసుకుని ఈవినింగ్ గుడిలో వినాయక చవితి పూజకి వెళ్ళాలి. After a long tiring day at work నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నా. నేను ఎప్పుడూ నా మేకప్ చాలా సింపుల్గా, ఎలిగెంట్గా ఉండాలని కోరుకుంటాను. అండ్ నా రొటీన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది స్ట్రోబ్ క్రీమ్, ఫేసెస్ కెనడా వాళ్ళది. ఇది ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. ఆయిలీగా కానీ కేకీగా కానీ అస్సలు ఉండదు. ఇందులో shea butter and hyaluronic acid ఉంటాయి. వీటి వల్ల ఆల్ డే హైడ్రేషన్ ఉంటుంది. ముందు నేను స్ట్రోబ్ క్రీమ్ ని హైడ్రామాట్ ఫౌండేషన్ తో మిక్స్ చేసి అప్లై చేసుకోవాలి. ఇది హ్యూమిడ్ మాన్సూన్ వెదర్ కి పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. ఇది త్రీ ఇన్ వన్. ఇందులో ఫౌండేషన్, సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ ఈ మూడు ఉంటాయి. సో అస్సలు హడావిడి పడక్కర్లేదు. ఫైనల్గా నేను Comfy matte wow lipstick use చేస్తున్నా. ఇది కోకో క్రష్ షేడ్. ఇది ఒక స్వైప్లో అప్లై చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మీరు ఫుడ్ తిన్నప్పుడు కూడా మీ లిప్స్టిక్ పాడవదు. దీన్ని మీరు lipstick, blush and eye shadow కింద కూడా యూస్ చేయొచ్చు. అండ్ మీకు తెలుసా, ఈ లిప్స్టిక్ కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్కి కొనుక్కోవచ్చు. Budget beauty for the win. ఈ ప్రొడక్ట్స్ అన్ని మీరు కొనుక్కోవాలంటే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. ఫైనల్గా మేకప్ వేసుకున్నాక నా లుక్ ఇలా ఉంది. ఎంత బాగుందో కదా. మా ఊర్లో కొత్తగా టెంపుల్ పెట్టారు. నిజంగా గుడికి వెళ్తే మనసు చాలా తేలిగ్గా ఉంటుంది. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా చూసుకోమని కోరుకున్నాం. దర్శనం అయిన తర్వాత అందరితో కలిసి దేవుడి ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాం.